హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుని మనము వాక్య ధ్యానంలోకి వెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవ, నీకు వందనాలు. ఈ సమయాన్ని మా కొరకు దీవించండి, మీరు మాతో మాట్లాడండి అయ్యా. ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా కృప చూపించి నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. రైట్, మీ అందరికీ ఒక ప్రశ్న, నా మాటలు వింటున్న వారులారా, ప్రశ్న ఏంటంటే, మీ పాపములను యేసుక్రీస్తు ప్రభు దగ్గర మీరు ఒప్పుకున్నారా? చెప్పుకున్నారా? ఆన్సర్ మీరు ఒప్పుకున్నారని చెప్పారా, ఒప్పుకోలేదని చెప్పుకున్నారా? చాలా మంది ఇంకా ఒప్పుకోని వారు చాలా మంది ఉంటా ఉన్నారు. ఏయో కొన్ని ఒప్పుకొని ఉంటారు, కొన్ని రహస్యమైనటివి కొన్ని అలా దాచుకొని కంటిన్యూ అవుతున్న వారు కూడా బహుశా ఉండుండొచ్చు. చాలా పాపాలు మనము ఒప్పుకొని విడిచిపెట్టనివి మన యొక్క జీవితాలలో మనం కలిగి ఉంటా ఉన్నవారుగా ఉన్నారు. ఎందుకు కారణం ఏంటి అంటే, ఒక తమ్ముడు అన్నాడు, అన్న ఈ పాపమును కూడా దేవుడు క్షమిస్తాడా? ఇది చాలా పెద్ద పాపం కదా, చాలా అసహ్యమైన పాపం కదా, ఇంత పాపాన్ని నేను ఒప్పుకోవాలంటే ఆయన ఏం క్షమిస్తాడులే, నీ బ్రతికింతే, ఇంకా నువ్వు పాపివి, నీకు నరకమే తథ్యం అని నేను అనుకుంటున్నానన్నా, మరి ఇంత పెద్ద పాపాన్ని దేవుడు క్షమిస్తాడా అంటే ఇంకా చెప్పాల్సి వచ్చింది, ఆయన ఎలాంటి పాపినైనా సరే క్షమించగలిగే దేవుడు. ఒకవేళ అదే ఆలోచనతో మీరు ఉంటున్నారేమో, నువ్వు ఉంటున్నావేమో, చాలా పాపాలు ఇంకా ఒప్పుకోకుండా, లేకపోతే రహస్యమైనది ఏదో ఇంకా దాచుకుని దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టం లేకనో, దాన్ని ఒప్పుకోవడానికి మొహమాటం వేసో, అయ్యయ్యో దీన్ని ఎలా నేను ఒప్పుకోవాలి నా నోటితో అని ఒకవేళ నువ్వు ఆగిపోన్నావేమో ఒప్పుకోకుండా, దేవుడు ప్రతి పాపిని కూడా క్షమించగలిగే దేవుడు. ఒకానొక సందర్భంలో భయంకరమైన కుష్ఠరోగం కలిగిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చాడు. వచ్చి ఆయనతో అన్నాడు, నీకిష్టమైతే నన్ను బాగు చేయి, నీకిష్టమైతే నన్ను బాగు చేయి అన్నాడు. అసలు ఆ రోజుల్లో పరిస్థితులు ఎలా ఉండేటువంటే, కుష్ఠరోగిని దరిదాపులో కూడా రానిచ్చేవాళ్ళు కాదు. కుష్ఠరోగం వచ్చింది అంటే భయంకరమైన శాపగ్రస్తుడైతే ఆ రోగం వస్తుంది, భయంకరమైన పాపి అయితే ఆ రోగం వస్తుందని నమ్మేవారు.
అందుకని వారిని ఊరికి వెలుపలికి తరిమేసి వారితో ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, అందరూ అసహించుకునేవారు. భయంకరంగా వారిని పాపులని, శాపగ్రస్తులని నిందించేవారు, దూషించేవారు. చాలా భయంకరమైన జీవితాన్ని అనుభవిస్తున్న ఆ కుష్ఠరోగి, శాపగ్రస్తుడిగా పాపాత్ముడుగా పేరు పొందిన ఆ కుష్ఠరోగి యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి, బాగు చేయన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఏమన్నాడంటే, అతని చేయి పట్టుకొని అతన్ని తాకి, చదువుదాం ఆ మాట ఒకసారి మనం. మార్కు సువార్త మొదటి అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుకుందాం. ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని వానితో చెప్పాను. చూడండి, ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత జాలి కలిగిన దేవుడు ఆయన, ఎంత కనికరం చూపించిన దేవుడు ఆయన. అందరూ అసహించుకుంటున్నారు, అందరూ చీకొడుతున్నారు. తన బ్రతుకు మీద తనకే అసహ్యం వేస్తా ఉంది. చీ, బ్రతుకు ఒక బ్రతికేనా, నా ఏళ్ళన్నీ వంకర్లు పోయాయి, తినడానికి చేతులు లేకుండా అసహ్యకరమైన కురుపుల చేత నేను అందరి దగ్గర చేదరించబడతా ఉంటే ఎందుకు ఈ బ్రతుకు అనుకుంటున్న సమయంలో, అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి, అయ్యా నీకిష్టమైతే నన్ను బాగు చేయి, నీకిష్టమైతే అన్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, నాకిష్టమే. కనికరం చూపించాడు. కనికరం చూపించి చేయి చాపి ముట్టాడు. దగ్గరకు వస్తేనే ఆమె దూరం పారిపోతున్నారు మనుషులు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టాడు. ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడుగా, నువ్వు బాగవడం నాకు ఇష్టమే. ఈ మాటలు వింటున్న ప్రియా సహోదరుడా సహోదరి, ఒకవేళ ఎంతమంది నిన్ను అసహించుకున్నా, ఎంతమంది నిన్ను దూషిస్తూ ఉన్నా, నీ మీద నీకే అసహ్యం కలిగేంత పాపము చేసిన వాడుగా, పాపం చేసిన దానివుగా నువ్వు ఉన్నా సరే, అది ఎలాంటి పాపమైనా ప్రభువా ఈ పాపాన్ని క్షమించు అంటే, ఎస్ నేను క్షమిస్తా అంటాడండి మన దేవుడు. ఆయన కనికరము కలిగిన దేవుడు, ఆయన కనికరము కలిగిన దేవుడు. మనం ఒప్పుకునిన వెంటనే మన పాపములను క్షమించగలిగే దేవుడు ఆయన. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ఉంటది కదా, మన పాపములను మనం ఒప్పుకుని ఎడలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి మనం జస్ట్ నోటితో ఒప్పుకుంటే చాలు, మనం ఎలాంటి వారమైనా, మనం ఎలాంటి పాపము కలిగిన వారమైనా ఆ పాపాన్ని ఆయన తుడిచివేసే దేవుడు, తన పరిశుద్ధమైన రక్తం చేత కడిగే దేవుడు, ఆయన మనలను క్షమించే దేవుడు. ఆయన మనల్ని అసహించుకోడు. చిచి పో, నువ్వు ఇలాంటి పాపం చేసావు, నువ్వు చిచి నువ్వు అబ్బే అనే దేవుడు కాదు ఆయన. నువ్వు ఇలాంటి ఆలోచన కలిగిన వాడువా, నువ్వు ఇలాంటి మాటలు కలిగిన దానువా, చిచి నీ ప్రవర్తన బాగలేదు, నీ నడక బాగలేదు. మనం అనుకోవచ్చు, ఇదిగో నేను ఒంటరిగా ఉన్నప్పుడు నేను చేస్తున్న పనులు అసహ్యకరమైనటివి, ఇదిగో ఎవరు లేనప్పుడు నేను చేస్తున్న పనులు చాలా జిగుప్సాకరమైనటివి, వీటిని కూడానా అని నువ్వు అనుకోవచ్చేమో గాని వాటిని కూడా క్షమించగలిగే దేవుడు ఆయన. కాబట్టి నువ్వు ఏ పాపం గురించైనా సరే సంకోచిస్తున్నట్లయితే, ఒప్పుకోవడానికి నువ్వు సంశయిస్తున్నట్లయితే వద్దండి. ఆయన ప్రతి పాపమును కడగడానికి ఆ కలువరి శిలువలో రక్తం కార్చాడు, ప్రతి పాపమును. కాబట్టి నీవు చేస్తున్న, నీవు కలిగి ఉంటున్న ఆ భయంకరమైన పాపమును కడగడానికి కూడా ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఒక్కసారి ఒప్పుకొని చూడు, ఒక్కసారి ఒప్పుకొని క్షమాపణ పొందుకో. ప్రభువా, ఇంక నేను ఈ పాపం నేను చేయనని దాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు. మంచి మార్పుని నీ జీవితంలో దేవుడు అనుగ్రహిస్తాడు. నీవే ఆశ్చర్యపోయేటట్లుగా, నిన్ను చూస్తున్న వారు అనేక మంది ఆశ్చర్యపోయేటట్లుగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయగలడు. నువ్వు నమ్ముతున్నట్లయితే నాతో కలిసి ప్రార్థన చేయి, ఏకీభవించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. తలలోంచి కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా దేవా, నీకు వందనాలు నాయన. నాతో కలిసి ఎంతమంది ఏకీభవించి ప్రార్థన చేస్తున్నారు అయ్యా, వారి యొక్క రహస్య పాపాలు, అసహ్యమైన పాపాలు, జుగుప్సాకరమైన పాపాలు ఎవరైతే ఒప్పుకోవడానికి ఇష్టపడ్డారో, విడిచిపెట్టుకోవడానికి ఇష్టపడ్డారో వారి జీవితంలో ప్రభువా చక్కటి పాప క్షమాపణ మీరు దయచేయండి, చక్కటి మారు మనసును మీరు దయచేయండి, మంచి నడవడిక, మంచి జీవితాన్ని, నూతన జీవితాన్ని వారికి అనుగ్రహించి నడిపించమని మీ దయగలిగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాను తండ్రి, ఆమేన్. God bless you.